హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం ఒక వింతని చూడబోతూ ఉన్నాం. అంటే బోరు వేస్తే నీళ్ళు వస్తాయి, మోటార్లు పెట్టుకొని వ్యవసాయానికి ఉపయోగించుకుంటారు. అదేవిధంగా కొన్ని చోట్ల బోరు వేస్తే ఆటోమేటిక్గా వాటర్ పైకి వచ్చి ఉబికి వస్తూ ఉంటుంది. అంటే అలాంటి వింతలు అనేకం చూసాం మనం. కానీ ఇక్కడ ఈ బోరు చూస్తే ఈ బోరులో నీళ్లు ఉబికి వస్తూ ఉన్నాయి. కానీ వేడి నీళ్ళు అవి వేడి నీళ్లు, అంటే 85 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగినటువంటి వేడి నీళ్లు ఒక బోరులో నుంచి ఉబికి వస్తూ ఉన్నాయి. ఎటువంటి మోటార్ కానీ ఎటువంటిది కూడా ఇక్కడ లేదు, బోరు మాత్రమే వేశారు. కానీ ఆ బోరులో నుంచి 85 డిగ్రీల ఉష్ణోగ్రత వేడి కలిగినటువంటి వాటరు ఉబికి వస్తూ ఉంది. ఇది చాలా వింతగా అనిపిస్తూ ఉంది. అయితే ఇది ఎక్కడంటే మన తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండల పరిధిలోని పగిడేరు గ్రామ సమీపంలో సింగరేణి వాళ్ళు మరి ఖనిజ నిక్షేపాల అన్వేషణ కోసం దాదాపుగా కిలోమీటర్ల లోతుతోటి వేసిన బోరట ఇది. ఈ బోర్లో నుంచి వేడి నీళ్లు వేసినప్పటి నుంచి కూడా వేడి నీళ్లు మాత్రమే ఉబికి వస్తూ ఉంది. అంటే ఎందుకు వేడి నీళ్లు వస్తూ ఉందంటే కింద ఉన్న ఖనిజ నిక్షేపాల వల్ల ఆ వేడి నీళ్లు వస్తుందని చెప్పి అనేక ప్రజలు కానీ చాలామంది ఇక్కడ చెప్తూ ఉంటారు. అంటే సింగరేణి కంపెనీ వాళ్ళు ఇక్కడ అనేక ఒక 20 బోర్ల వరకు ఈ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి బోర్లు వేశారు. ఈ అన్ని బోర్ల నుంచి కూడా వేడి నీరు మాత్రమే ఉబికి వస్తూ ఉంది. ప్రతి బోర్లో కూడా వేడి నీరే. అంటే 30 సంవత్సరాల క్రితం వేశారు బోర్లు, 20 సంవత్సరాల క్రితం వేశారు, 10 సంవత్సరాల క్రితం వేశారు. అంటే ఎప్పుడు వేసినప్పటికి కూడా ఈ పరిసర ప్రాంతాల్లో వేసిన బోర్ల నుండి ఇలా వేడి నీళ్లు ఉబికి వస్తూ ఉంది. ఇది పగిడేరు గ్రామ సమీపంలో నుండి బోరు. ఇది దగ్గరకెళ్ళి ఈ వేడి నీరు ఎలా వస్తుంది ఏంటి, ఆ ఆవిర్లు చూడండి ఎలా ఆవిర్లు చిమ్ముతూ ఉందో అవన్నీ కూడా దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం. అంటే బోరు నుంచి అంటే జల ఎక్కువ పడ్డప్పుడు నీళ్లు మామూలుగా ఉబికి వస్తున్న సంగతి మనం అనేక చోట్ల చూసాం. కానీ ఇక్కడ మాత్రం 85 డిగ్రీల ఉష్ణోగ్రత వేడితోటి నీళ్లు పైకి ఎగజిమ్ముతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అనేక ఖనిజ నిక్షేపాలు ఉన్నాయనేది మణుగూరులో సింగరేణి ఆల్రెడీ బొగ్గు ఉత్పత్తి నడుస్తూ ఉంది. అట్లాంటిది ఇక్కడ కూడా నిక్షేపాలు ఏమో నేను కనుగొనడం కోసం ప్రభుత్వం వారు ఇలాంటి బోర్లని అనేకం వేసి ఉన్నారు. కానీ ఈ పరిసర ప్రాంతాల్లో వేసిన బోర్లు మొత్తం కూడా వేడి నీళ్ళే ఉబికి వస్తూ ఉంది. అంటే ఇలాంటి వేడి నీళ్ళతో కూడా కరెంటు తయారు చేద్దామని చెప్పి ఉద్దేశంతో సింగరేణి వాళ్ళు ఇటువంటి పవర్ ప్లాంట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు పగిడేరులో. అది కూడా మనం ఇంతకుముందు చూసాము. చూడండి నీళ్లు ఎలా ఉబికి వస్తూ ఉన్నాయో బయటికి. ఆవిర్లు కూడా చూడండి, ఎంత వేడి ఉంటే అంత ఆవిరి అనేది మనకి వస్తూ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
కానీ ఇది మాత్రం చాలా వింత సంఘటనగా చెప్పుకుంటూ ఉంటారు ప్రజలు కూడా. ఎందుకంటే ఎక్కడ కిలోమీటర్ల పొడవును కూడా అంత లోతుగా బోర్లు వేశారని, ఆ బోర్లోంచి ఎప్పటి నుండో వేడి నీళ్ళే వస్తుందని చెప్తున్నారు. చూసారా, వేడి ఇక్కడ దాకా కూడా ఎగదిమ్ముతా ఉంది వేడి, అంత వేడిగా ఈ నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆవిరి కూడా చూడండి ఎలా వెళ్తుందో ఆవిరి కూడా. ఏదైనా ఈ మణుగూరు చుట్టుపక్కల అనేక ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి అనేది గతం నుంచే ప్రభుత్వం వారు వాటిని కనిపెడుతూ ఉన్నారు. వాటిలో భాగంగానే వేసినటువంటి బోర్లు ఇవి. అయితే ఈ బోర్లోంచి వచ్చినటువంటి ఈ వేడి నీళ్ళను కూడా ఇక్కడ ప్రజలు వ్యవసాయాలకు ఉపయోగించుకుంటున్నారు. ఎలా అంటే ఇక్కడ నుంచి కాలువల ద్వారా కొంత ముందుకు పోయిన తర్వాత ఆ చెరువులు కుంటల్లో నింపుకున్న తర్వాత ఆ నీళ్లు చల్లారిన తర్వాత వాటిని వ్యవసాయాలకి ఉపయోగిస్తున్నారని ఈ ప్రాంతం యొక్క ప్రజలు మనకి చెప్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మన మణుగూరు ప్రాంతంలో ఉన్నటువంటి పగిడేరులో ఉన్నటువంటి ఈ వింతైనటువంటి ఈ బోరుని మనం దర్శించాము. చూసారా, నీళ్లు అంటే 365 రోజులు కూడా సంవత్సరం పొడుగుతా కూడా నీళ్లు ఇలా ఉబికి వస్తూనే ఉంటాయి. అంటే అవి కూడా వేడి నీళ్లు. ఇక్కడ ప్రజలైతే చలికాలం వచ్చినప్పుడు ఈ నీళ్లను ఉపయోగించుకొని స్నానాలకి చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారు. మన దగ్గరలో ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా దాదాపుగా 20 బోర్లు వేశారంటే అనేక చోట్ల ప్రజలు ఈ బోర్లుని వేడి నీళ్ళను కూడా ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గాలివాటానికి ఎటు వస్తే అటు ఆవిరి చాలా వేడిగా తగులుతూ ఉంది. చూసారా, ఇలాంటి సంఘటనలు మనకి ఎక్కడ కూడా ఇంతవరకు కనివిని ఎరుగు మనం. కానీ ఇక్కడ మణుగూరు ప్రాంతంలో మాత్రం ఇట్లాంటి బోర్లన్నీ కూడా వేడి నీళ్ళని విరజిమ్ముతూ ఉన్నాయి. ఈ నీళ్ళన్నీ కూడా ఇలా కాలువ ద్వారా వెళ్ళి మొత్తం అక్కడ చెరువులు కుంటలకి నింపుకొని అక్కడ చల్లారిన తర్వాత వ్యవసాయాలకి ఉపయోగించుకుంటూ ఉన్నారు. మామూలుగా మనం స్నానం చేయడానికి నీళ్లు కాగబెట్టుకుంటే, లేదంటే ఎండాకాలం బాగా ఎండలున్నాయి 40 డిగ్రీల ఉష్ణోగ్రత చూపిస్తుందని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ నీళ్లు మాత్రం దాన్ని దాటి 85 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగిన నీళ్ళని మన గవర్నమెంట్ వారు కానీ ఈ ప్రాంత ప్రజలు కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇంత వేడి నీళ్లు ఎలా వస్తున్నాయి భూమిలో నుంచి అనేది చాలా సైంటిఫిక్ రీజన్ ఉండి ఉండాలి. వీటిని కూడా ప్రజలు అనేక రకాలుగా అనేక ఖనిజాలు ఉన్నాయి కాబట్టి ఆ ఖనిజాల నుంచి వచ్చే నీళ్లు వేడిగా వస్తున్నాయి అని చెప్తున్నారని ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు ప్రజలు. ఆపే.
ఈ ప్రాంతంలో అనేక ఖనిజ నిక్షేపాలు, బొగ్గు అనేది ఇప్పటికే మణుగూరు ఏరియాలో నెంబర్ 1 బొగ్గు ఉత్పత్తి అవుతుంది. అన్నింటిలో కూడా బొగ్గుని కనిపెట్టడం కోసం, వాటి నిక్షేపాలను కనుగొనడం కోసం మరి ప్రభుత్వం వారు అనేక బోర్లు వేసి వాటిని ఎప్పటికప్పుడు పరిశోధిస్తూ ఉంటారు. ఆ పరిశోధనలో భాగంగా ఇక్కడ దగ్గర 20 బోర్లు వేస్తే ఆ బోర్లు అన్నింటిలో కూడా వేడి నీళ్ళే వస్తున్నాయి. అంటే వారు వేసే బోర్లు ఎలా ఉంటాయంటే మన ఇళ్ళ కాడ పొలాలకి లేకపోతే ఇళ్లలో ఉపయోగించుకునే బోర్లు లాగా ఉండవు. దాదాపు కిలోమీటర్లుగా పొడవు లోతుతోటి బోర్లు పెద్ద ఎడల్పుగా వేస్తూ ఉంటారు. కాబట్టి అందులో నుంచి నీళ్లు ఉబికి వేడి నీరు వస్తుందంటే చాలా ఆశ్చర్యానికి గురయ్యే పరిస్థితి ఉంది. చూసారా, ఇవి 85 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగినటువంటి నీళ్లు అనేది తేల్చారు. మన అక్కడక్కడ కూడా మనకి గొల్లకొత్తూరు అనే ఊర్లో కూడా మనకి ఇలానే బోర్డు కూడా పెట్టారు. ఇది చాలా జాగ్రత్త, ఇది హాట్ వాటర్ అనేది. వాళ్ళు ఎవరైతే బోర్లు వేసారో అబ్బో చాలా వేడిగా ఉన్నాయి నీళ్ళు ఇవి. అసలు మామూలుగా స్నానం చేయడానికి మనకి ఒక 20 డిగ్రీల ఉష్ణోగ్రత, 30 డిగ్రీల ఉష్ణోగ్రతను కాగబెట్టుకుంటాం నీళ్లు. ఇవి 80 డిగ్రీలు అంటే అసలు చెయ్యి పెడితే కాలిపోతుంది చెయ్యి. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా ఈ నీళ్ళల్లో చేపలు కానీ ఏ జలచరాలు కూడా, కాబట్టి అందుకనే ఎక్కడా కూడా నీళ్ళల్లో, ఈ నీళ్ళలో ఎక్కడ దాకా చూస్తే కూడా ఏ చిన్న చేప పిల్ల కానీ ఉన్నాయి నీళ్ళు ఇవి. ఈ నీళ్ళన్నీ కూడా ఈ వేడి చల్లారిన తర్వాత ఈ రైతులంతా కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు. చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి ఈ నీళ్లు. బోర్లో నుంచి అంత పెద్ద ఎత్తున పెద్ద ఆవిరితోటి 85 డిగ్రీల ఉష్ణోగ్రత వేడితోటి ఉబికి వస్తున్న నీళ్ళను చూసారు. అక్కడ బోర్లో ఉబికి వచ్చినటువంటి వేడి నీరు కాలువ ద్వారా ఇలా చెరువులు కుంటల్లోకి వాగులాగా ఏర్పడి వాగులోంచి వెళ్తున్న నీరు ఇది. ఈ వేడి నీరు ప్రయాణం చేసి చేసి చల్లబడుతుంది. చల్లబడ్డ తర్వాత వ్యవసాయ క్షేత్రాలకి ఈ నీటిని మళ్లించుకొని పంటలు పండించుకుంటున్నారు ఈ పగిడేరు రైతులు. చూశారు, ఇదంతా కూడా అక్కడ నుంచి వచ్చినటువంటి నీళ్లు. ఆ చివరకు వచ్చేసి మనకి కనిపించేది అది చెరువు. అది ఆ చెరువులోకి వెళ్తున్నాయి అన్నమాట నీళ్లు ఇవన్నీ కూడా. ఆ చెరువులోకి వెళ్ళిన తర్వాత అవి చల్లబడితే ఆ చెరువులోంచి వ్యవసాయ క్షేత్రాలకి మళ్లించుకొని ఈ నీటిని వ్యవసాయాలకు ఉపయోగించుకుంటున్న పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. ఇది పగిడేరు గ్రామంలోని ఒక పొలంలో వేసినటువంటి బోరు ఇది. ఈ బోరు కూడా నిత్యం 365 రోజులు కూడా వాటర్ పైకి ఉబికి వస్తూనే ఉంటాయి. ఇవి కూడా వేడి నీళ్ళే, అంటే దాదాపుగా 85 డిగ్రీల ఉష్ణోగ్రతతో వస్తాయి. అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా మరి బొగ్గు నీళ్ళ కోసమో ఖనిజ నీళ్ళ కోసమో మరి ప్రభుత్వం వారు బోర్లు దాదాపుగా 15 బోర్ల వరకు వేశారని చెప్తూ ఉంటారు. వీటిలో అన్ని బోర్లు కూడా వేడి నీళ్ళనే మరి ఉబికి వచ్చేటట్టుగా మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నాయి. అంటే ఈ బోర్లు అన్నింటిలో కూడా వేడి నీళ్ళే వస్తున్నాయి. అంటే దాదాపు మీ పేరేనా?
పేరు కొరే నరసింహరావు అండి.
ఏ ఊరేనా ఇది?
పాగిడేరు అండి.
పగిడేరే.
పగిడేరు.
ఇక్కడ బోర్లో నీళ్లు పైకి ఉబికి వస్తున్నాయి కదా, ఎప్పటి నుంచి వస్తున్నాయి ఈ నీళ్లు ఇట్లా?
30 సంవత్సరాల నుంచి
30 సంవత్సరాల పైగా వేడి నీళ్ళు వస్తున్నాయట కదా.
వస్తాయండి.
ఇప్పుడు అవన్నీ ఆవిర్లు వస్తున్నాయి కదా నీళ్ళు వచ్చేటప్పుడు.
ఏం నీళ్ళండి. అవునండి.
వేడి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి ఇక్కడ?
లోపట గంధకం ఉందంటారు, బొగ్గు అంటారు, మరి ఏముందో లోపట అయితే మాత్రం అది ఏడి అంటే బొగ్గు ఉంటేనే వస్తాయట. నేను కింద లోపల బొగ్గు అంటే
ఈ బోర్లు ఎవరు వేశారు?
సింగినీరు వేసింది.
సింగరేణి వేశారు. ఎన్ని సంవత్సరాలు వేసి?
ఒక్కొక్కటి 50 ఉంది, ఒకటి 20 ఉంది, ఒకటి 10 సంవత్సరాలు కూడా అవుతుంది వేసి. ఈ ఏ నీళ్ళు వస్తాయి?
అప్పటి నుంచి వేడి నీళ్ళే వస్తున్నాయా?
మణుగూరు కాంచి బోర్లు వేసిన అప్పటి నుంచి నీళ్ళే వస్తున్నాయి.
వేడి నీళ్ళే వస్తున్నాయి.
ఏ నీళ్ళు వస్తున్నాయి.
ఈ నీళ్ళతోనే పంటలు పండించుకుంటారా?
పంటలు పండించుకుంటాను.
ఎట్లా మరి వేడి నీళ్ళతో ఎట్లా పంటలు పండిస్తారు?
నీళ్ళు ఒక ఏరియా ఒక మళ్ళీ ఆరబెట్టి అవి ఆరినాక మళ్ళీ రిటర్న్ చల్లారినాక మళ్ళీ మళ్ళీ మళ్ళించుకుంటాను.
నీళ్ళు చల్లారిన తర్వాత ఆ నీళ్ళని మళ్ళీ మళ్ళించుకుంటారు. ఇట్లా ఈ చుట్టుపక్కల ఎన్ని బోర్లు వేసి ఉంటారన్న సింగరేణి వాళ్ళు?
20 చిల్లర ఉన్నాయండి.
20 బోర్లు పైన వేసారా? అన్నీ ఇట్లనే వేడి నీళ్ళు వస్తున్నాయా?
అన్నీ వస్తాయి.
ఫ్రెండ్స్, ఇది పగిడేరు గ్రామంలో ఏర్పాటు చేసిన geothermal pilot power project 20 kW తోటి మణుగూరు పేరుతోటి ఇక్కడ ఏర్పాటు చేశారు. The Singareni collieries company limited. ఇప్పుడు వచ్చే మనం చూస్తున్నటువంటి వాటర్ కూడా ఇక్కడ బోరు వేస్తే వచ్చేటువంటి ఉబికి వచ్చేటువంటి వేడి వాటర్ అవి కూడా. ఈ వేడి వాటర్ అంతా కూడా ఈ చుట్టుపక్కల ఎక్కడ బోరు వేసినా ఈ వేడి వాటరే వస్తుంది. అందుకని ఈ వేడి వాటర్ తోటి పవర్ తయారు చేయడం కోసం ఇక్కడ సింగరేణి ఆధ్వర్యంలో పవర్ ప్లాంట్ ఒకటి ప్రారంభించారు. ఈ వేడి వాటర్ను ఉపయోగించి కొంత పవర్ని తయారు చేస్తున్నారని మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. చూసారా, నీళ్ళన్నీ కూడా మోటార్తో వచ్చే నీళ్లు కాదవి, బోర్లో నుంచి ఉబికి వస్తున్న నీళ్లు పైపు వేసి ఇక్కడ వాగులోకి పెట్టారు. ఇది geothermal pilot power project Manuguru అన్నమాట, పగిడేరులో ఏర్పాటు చేశారు. ఇది పగిడేరులోని ఇంకొక బోర్. ఇది ఈ బోరు కూడా ప్రభుత్వం వారు వేసిన బోరే ఇది. దీంట్లోంచి కూడా వేడి నీళ్ళే వస్తూ ఉన్నాయి. చిన్న ఈ వేడి నీళ్ళు అనేవి ఎప్పటి నుంచి వస్తున్నాయి వేడి నీళ్ళు ఇట్లా ఇక్కడ?
నాకు కూడా తెలియదు. పుట్టక ముందు
మీ చిన్నప్పటి నుంచి వస్తున్నాయా? మరి మీరు వేడి నీళ్ళతో సైకిల్ కొడుతున్నారా ఏంటి? వేడి నీళ్ళతో సైకిల్ కొడుతున్నారా? బాగా వేడుకున్నాయి చిన్న. చిన్న బాగా వేడుకున్నాయా? చేయి కాలిపోతున్నాయి ఏంటి?
ఇది గొల్లకొత్తూరు గ్రామం. ఈ గ్రామంలో కూడా కంపెనీ వాళ్ళు బోరు వేశారు. దాదాపుగా 3 సంవత్సరాలు పైగా అవుతుందట ఇక్కడ వేడి నీళ్ళు రాబట్టి. ఇక్కడ వేడి నీళ్లు విపరీతమైనటువంటి వేడితోటి బాగా పైకి ఉబికి వస్తూ ఉన్నాయి. దీని మొత్తం చుట్టూ కూడా గ్రిల్లు ఏర్పాటు చేసి ఈ వేడి నీళ్ళు ఇలా పైపులతోటి ఇలా పంపిస్తూ ఉన్నారు. ఈ నీళ్లు కూడా వేడి నీళ్లు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చల్లారుతాయి కాబట్టి ఆ చల్లారి నీళ్ళని వ్యవసాయానికి ఉపయోగించుకుంటున్న పరిస్థితి ఉందని గ్రామస్తులు చెప్తా ఉన్నారు. చూసారు, ఇక్కడ caution hot water GSI geothermal year 2018 to 2019 batch number MGR 07 అని ఇక్కడ రాసి ఉన్నారు. 0.0 millilitres to 1000 millilitres drilled by SWPL సంస్థ అని ఇక్కడ కూడా కాషన్ రాసి ఉన్నారు. ఎంత కూడా ప్రతి సంవత్సరం ఏడాది పొడుగునా కూడా ఈ నీళ్లు ఇలా వేడి నీళ్లు వస్తూ ఇలా వెళ్తూ ఉన్నాయి. అంటే కింద బొగ్గు ఉండటం వల్ల, అదేవిధంగా కిలోమీటరు పొడుగున బోరు వేశారని గ్రామస్తులు చెప్తూ ఉన్నారు. అందుకనే ఈ నీళ్లు బొగ్గులోంచి వస్తున్నాయి కాబట్టి వేడిగా ఉన్నాయి అనేది కూడా ఈ గ్రామస్తులు చెప్పుకుంటూ ఉంటారు. మీది ఈ ఊరే పెద్దనా?
ఇక్కడ
గొల్లకొత్తూరు. ఈ నీళ్ళు ఎప్పటి నుంచి వేడి నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ?
ఇప్పుడు 3 సంవత్సరాలు కాదు.
3 సంవత్సరాలు అవుతుంది. ఎందుకని వేడి నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ?
ఇక మరి లోన అండర్ గ్రౌండ్ అది బొగ్గు కోసానికి తీసినట్టుంది. అది వచ్చిన కిలోమీటర్ లోతుంటుంది అక్కడ. 6 నెలలు వేసింది మూడు.
ఈ బోరు కిలోమీటర్ లోతు ఉంటుంది.
కిలోమీటర్ లోతుంటుంది అక్కడ.
6 నెలల పాటు వేశారు బోరు.
6 నెలల పాటు వేసారు 3 చుట్టూ.
ఆహా, బొగ్గు ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నారా?
అక్కడ దేనికి సర్వే చేసినా కానీ ఏ నాటి వేసి నీళ్ళు పడ్డాయి. ఇంకా దాన్ని పైకి పెట్టిరు, మా వదిలేసిపోయారు అన్నారు.
మరి మీ వేడి నీళ్ళు ఏం చేస్తారు మీరు?
మేము చేసే స్థానాలకు వాడతాం. ఇంకా
స్నానాలు చేయడానికి వేడి నీళ్ళు తీసుకెళ్తున్నారా?
మళ్ళీ పొలాలకు కూడా కిందికి పోతే చల్లారుతాయి.
పొలానికి కూడా కిందకు పోయే కొద్దీ చల్లారిన తర్వాత వాటిని వాడతారు మీరు పొలాలకి.
కిందికి పోయినాక చల్లారుతాయి. వాడతాం.
3 సంవత్సరాల నుంచి నీళ్ళు ఇట్లనే వస్తున్నాయి,
వస్తూనే ఉన్నాయి అంతే, తగ్గినాయి ఇంకా చాలా.
తగ్గినాయి ఇప్పుడు. ఇంతకుముందు బాగా వచ్చాయా?
ఇంతకుముందు ఇంకా అవి పుష్కలంగా పోతాయి 2 వైపులు.
సరే సరే అండి.